ಜಮೀನು ವಿಚಾರಕ್ಕಾಗಿ ಯುವಕನ ಬರ್ಬರ ಕೊಲೆ. ಚಿಕ್ಕಬಳ್ಳಾಪುರ ತಾಲೂಕಿನ ದೊಡ್ಡಹಳ್ಳಿ ಗ್ರಾಮದಲ್ಲಿ ಘಟನೆ. ಜಮೀನು ವಿಚಾರಕ್ಕಾಗಿ ಯುವಕನ ಬರ್ಬರ ಕೊಲೆ. ಚಿಕ್ಕಬಳ್ಳಾಪುರ ತಾಲೂಕಿನ ದೊಡ್ಡಹಳ್ಳಿ ಗ್ರಾಮದಲ್ಲಿ ಘಟನೆ. 30 ವರ್ಷದ ನರಸಿಂಹಮೂರ್ತಿ ಕೊಲೆಯಾದ ಯುವಕ. ಸುರೇಶ್ ಕೊಲೆ ಮಾಡಿ ಪರಾರಿಯಾಗಿರೋ ಆರೋಪಿ. ನಿನ್ನೆ ರಾತ್ರಿ ಪಾರ್ಟಿ ಮಾಡುವಾಗ ಮಚ್ಚಿನಿಂದ ಕೊಚ್ಚಿ ಕೊಲೆ ಮಾಡಿರುವ ಸುರೇಶ್. ಕಳೆದ ಕೆಲ ದಿನಗಳಿಂದ ಸುರೇಶ್ ಹಾಗೂ ನರಸಿಂಹಮೂರ್ತಿ ಕುಟುಂಬಗಳ ನಡುವೆ ಜಮೀನಿಗಾಗಿ ಗಲಾಟೆ ನಡೆಯುತ್ತಿತ್ತು. ನಿನ್ನೆ ರಾತ್ರಿ ನರಸಿಂಹಮೂರ್ತಿ ಸ್ನೇಹಿತರ ಜೊತೆ ಪಾರ್ಟಿ ಮಾಡುವಾಗ ಮಚ್ಚಿನಿಂದ ಸುರೇಶ್ ಕೊಲೆ ಮಾಡಿದ.
ಜಮೀನು ಬಂದು ಇಲ್ಲಿ.
ನರಸಿಂಹಮೂರ್ತಿ ತೋಟದ ಬಳಿ ಸ್ನೇಹಿತರ ಜೊತೆ ಪಾರ್ಟಿ ಮಾಡ್ತಿದ್ದ. ಸ್ಥಳಕ್ಕೆ ಪೆರೇಸಂದ್ರ ಪೊಲೀಸರು ಭೇಟಿ ನೀಡಿ ಪರಿಶೀಲನೆ ನಡೆಸಿದರು. ನಾಲ್ವರು ಆರೋಪಿಗಳನ್ನು ವಶಕ್ಕೆ ಪಡೆದು ಪೆರೇಸಂದ್ರ ಪೊಲೀಸರು ಪರಿಶೀಲನೆ ನಡೆಸುತ್ತಿದ್ದಾರೆ. ಪ್ರಮುಖ ಆರೋಪಿ ಸುರೇಶ್ಗಾಗಿ ಪೆರೇಸಂದ್ರ ಪೊಲೀಸರು ಹುಡುಕಾಟ ನಡೆಸುತ್ತಿದ್ದಾರೆ.
ఇది మాత ఈత దొడ్డుపల్లనే ఒక ఇల్లు జమీను ఒక 2 ఎకరాలు ఉంది సార్. కొత్తగా సాగుబడికి ఒక 4 ఎకరాలకి మేము వేసుకుంటాము. వాళ్ళు కేబి వెంకటేష్ అనే వాళ్ళు ఏం చేసుకుంటారంటే 3 ఎకరాలకి వాళ్ళు వీలు రాపించుకుంటారు. అది అర్జీ ఇచ్చింది, తకరారు అర్జీ ఇచ్చింది. ఒకసారి వజా అయిపోయిండే. వజా అంటే తిరిగా వచ్చి మాకు సైన్ లేసి ఇచ్చి మాకు చేసి ఇచ్చేయాలంటని ఇచ్చేసిండ్రే. నా కొడుకు నేను ఏం చేస్తామంటే అతను మావాడు అనుకొని మేము మీ దాంట్లోకి వచ్చింది లేదు, మేము ఇది చేపిస్తా ఉన్నాము అని చెప్తుండే. మాది మేము ఎంత సాగుబడికి వేసుకున్నాం, మేము ఖరాబ్లా ఇచ్చేసుకున్నాము అని చెప్తా ఉంటున్నాం. అంత ఇచ్చేసుకొని ఇచ్చేసిన దానికి వీళ్ళు ఏం చేసిండారు, ఈ పోయిండారు, అడిగిండారు, అది కోర్టులోనే వితాత్మ కావాలి కానీ ఇతకు అయ్యలేదు అని చెప్పిండారు. ఆ ప్లాన్కి ఏం చేసిండారు, ఈ కేబి వెంకటేష్ అనే వాళ్ళు ఏం చేసిండారు, ఆ కేబి వెంకటేష్ కొడుకు ఇద్దరు షేర్ ఏం చేసిండారు, వాడి కొండప్ప వాని పేరు కిరణ్ అని ఏం రావని పేరు తెలియదు నాకు సరిగా. ఆ పెద్ద కొడుకు పేరు, ఈ కేబి వెంకటేష్ కొడుకు పేరు. తిరిగి ఆమె కూడా సురేష్ అనేవాడు మాకి వాళ్ళకి ఇదైతే వాడిని తోడుకో వానికి వాళ్ళకి ఈయన ఎత్త కడితే ఇదైతే వాడిని పంపించి వాడిని నెరికేపిచ్చేసి వాడు ఒకడు సురేష్ అనేవాడు, ఒకడు శశికుమార్ అనేవాడు, ఒకడు అశోక్ అనేవాడు, ఈ కొండప్ప, ఈ వెంకటేష్ అనేవాళ్ళు, ఈ కొండప్ప అనేవాడు వాళ్ళ అన్నదమ్ముళ్ళు ఎవరు, కేబి వెంకటేష్ వాళ్ళ అన్నదమ్ముళ్ళు వీళ్ళంతా ఈ కుమ్మక్ చేసి ఈ పని చేయండి చేపించింది సార్.
నా చిన్న పేరు?
యా చిన్న పేరు సార్?
ఇల్లు.
నా కొడుకు నరసింహమూర్తి అంటాను.
Jangalahalli Ashwath, Power News 1, Chikkaballapur.